అనుభవగ్నుడి అవసరం. పట్నంలోని రాజవీధిలో ముకుందయ్య, గోవిందయ్య అనే ఇద్దరు భాగస్థులుగా ఒక చెప్పుల దుకాణం ప్రారంభించారు. దుకాణం ప్రారంభమైన మర్నాడు ముకుందయ్య గోవిందయ్యతో, దుకాణంలో మన దగ్గర పనిచేయడానికి కుర్రవాడు అవసరం కదా, అందుకని నేనెరిగిన కృష్ణయ్య అనే కుర్రవాణ్ణి రేపటి నుంచి పనికి రమ్మని చెప్పాను. అతడికి రెండు వందలు జీతంగా ఇస్తామని కూడా చెప్పాను అన్నాడు. దానికి గోవిందయ్య తలాడించి, అలాగా, నువ్వు చేసిన పనే నేను చేశాను. ప్రకాశం అనే కుర్రాడిని పనికి రమ్మని చెప్పాను. అతడికి మంచి తెలివితేటలతో పాటు మన దుకాణం లాంటి దుకాణాల్లో లోగడ పనిచేసిన కొంత అనుభవం కూడా ఉంది. అందుకని అతడికి నెలకి మూడు వందలు జీతం ఇస్తానని చెప్పాను అన్నాడు. మొత్తం మీద ఒకళ్లకు తెలియకుండా ఒకళ్ళం పనికుర్రాలను మాట్లాడేశాం అని ముకుందయ్య కొంచెం ఆగి, తక్కువ జీతానికి వచ్చే కృష్ణయ్యనే పనిలోకి తీసుకుందాం. ఈ కృష్ణయ్య అనేవాడికి లోగడ అనుభవం లేకపోయినా చెప్పినది చప్పున గ్రహించి ఆ పని చేయగలడు. మన దుకాణానికి వచ్చిన బేరగాళ్లకు అడిగిన చెప్పులు వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టడానికి, వాళ్ళు కొనదలిచిన వాటిని పదిలంగా పొట్లం కట్టి ఇవ్వడానికి పెద్ద తెలివితేటలు అనుభవము కావాలనుకోను. రేపు ఆ ప్రకాశం అనేవాడు దుకాణానికి వచ్చినప్పుడు నేను అతడికి ఏదో సర్ది చెప్పి పంపేస్తానులే, నువ్వేమీ విచారించకు అన్నాడు. వంద రూపాయల తేడా గురించి కాదు, ఇద్దరినీ పనిలోకి తీసుకొని ఒక నెల రోజుల పాటు పరీక్షించి పనికొచ్చేవాణ్ణి ఉంచి రెండో వాణ్ణి పంపేద్దాం అన్నాడు గోవిందయ్య. ఇందుకు ముకుందయ్య సరే అని తల ఊపాడు. మర్నాడు కృష్ణయ్య, ప్రకాశం ఇద్దరూ పనిలోకి వచ్చారు. వారం రోజుల తర్వాత ఒకనాడు శ్రీమంతుడైన పెద్ద మనిషి ఒక ఆయన దుకాణానికి వచ్చి మంచి ఖరీదైన చెప్పులను తీసుకున్నాడు. వాటి ధర అరవై రూపాయలు. తీరా ఆయన డబ్బు ఇవ్వబోయేసరికి ఇరవై రూపాయలు తక్కువయ్యాయి. శ్రీమంతుడు హుందాగా ముకుందయ్యతో, సమయానికి చాలినంత డబ్బు జేబులో లేదు. చెప్పులను పొట్లం కట్టించి దుకాణం పక్కన ఉన్న నా గుర్రబండిలో పెట్టించండి. ఇంటికి వెళ్ళగానే మిగతా ఇరవై రూపాయలు పనివాడితో పంపుతాను అన్నాడు. ఇది విని ముకుందయ్య సంశయంలో పడ్డాడు. ఈ వచ్చిన పెద్ద మనిషి ఎవరో అతడికి తెలియదు. ఇరవై రూపాయలు అరువు ఇస్తే ఆ డబ్బు తిరిగి అందుతుందో లేదో, కాదంటే ఆయన తనకు అవమానం జరిగినట్టే భావిస్తాడు. యజమాని సంశయిస్తున్న సంగతి గ్రహించిన ప్రకాశం ఆయన సంశయించిన అవసరం లేదన్నట్టు సైగ చేశాడు. దానితో ముకుందయ్య శాంతపడి సంపన్నుడితో, అయ్యా, ఈ ఇరవై రూపాయల విషయం పట్టించుకోకండి, చెప్పుల్ని తీసుకువెళ్ళండి అన్నాడు. ఇంతలో ప్రకాశం ఆయనతో, తమరు వెళ్ళి బండిలో కూర్చోండి, నేను ఈ చెప్పుల్ని పొట్లం కట్టి తెచ్చి బండిలో పెడతాను అన్నాడు.
తరువాత ప్రకాశం చెప్పుల పొట్లం తీసుకుపోయి బండిలో పెట్టి వచ్చాడు. అప్పుడు ముకుందయ్య అతడిని, ఎవరా పెద్ద మనిషి, ఆయన నీకెలా తెలుసు అని అడిగాడు. ఆయన గురించి మీకెంత తెలుసో నాకు అంతే తెలుసు అన్నాడు ప్రకాశం. ఇది వింటూనే ముకుందయ్య అగ్గి మీద గుగ్గిలంలా అయిపోయి, ఆయన ఎవరో ఏమిటో తెలియకుండానే హామీగా నిలబడ్డావన్నమాట. నిన్ను నమ్మి ఆయనకు అరువు పెట్టాను. ఆ సొమ్ము వసూలు కాకపోతే దాని కింద నీ జీతం మొత్తం మినహాయించుకుంటాను. ఆ తరువాత నిన్ను దుకాణంలో నుంచి ఇంటికి పంపేస్తాను అంటూ కేకలు వేశాడు. ఏదో పని మీద బయటకు పోయి అప్పుడే దుకాణానికి తిరిగి వచ్చిన గోవిందయ్య ముకుందయ్య వేస్తున్న కేకలకు కారణం తెలుసుకుని ప్రకాశాన్ని, ఆ పెద్ద మనిషి ఎవరో తెలియకుండా ఎందుకు హామీగా నిలబడ్డావు? అసలు ఇక్కడ పనికి కుదరడంలో నీ ఎత్తుగడ ఏమిటి అంటూ కోపంగా ప్రశ్నించాడు. అందుకు ప్రకాశం వినయంగా, అయ్యా, ఆయన మనకివ్వవలసిన ఇరవై రూపాయలకు ఆయన తీసుకుపోయిన చెప్పుల జతే హామీ. నేను ఆయనకిచ్చిన రెండు చెప్పులు ఒకే కాలువి. ఆయనకు మనకు బాకీ తీర్చే ఉద్దేశం ఉన్నా లేకపోయినా చెప్పులు మార్చుకోవడానికి తిరిగి రాక తప్పదు. అప్పుడు మనకివ్వవలసిన ఇరవై రూపాయలు ఇవ్వక తప్పదు అన్నాడు. ఆ సాయంత్రం ప్రకాశం చెప్పినట్లే జరిగింది. శ్రీమంతుడు దుకాణం ముందు బండి దిగి హడావిడిగా దుకాణంలోకి వచ్చి ముకుందయ్య గోవిందయ్యలతో, మీ పనివాడు అమాయకుడో లేక ఇలాంటి దుకాణాల్లో పని చేయడానికి కొత్తవాడో తెలియడం లేదు. రెండూ ఒకే కాలి చెప్పులు బండిలో తెచ్చిపెట్టాడు అన్నాడు విసుగుపడుతూ. ఆ వెంటనే ముకుందయ్య, క్షమించాలి, పొరపాటు జరిగిపోయింది అని శ్రీమంతుడికి క్షమాపణ చెప్పుకొని ప్రకాశంతో, ఏరా ప్రకాశం, నీకు ఆ పాత పళ్ళ దుకాణం అలవాట్లు పోలేదన్నమాట. అక్కడ కొనేవాళ్లకు చిన్న పెద్ద అంటూ తేడా లేకుండా ఒకే ప్రమాణంలో ఉన్న పళ్ళు బుట్టలో వేస్తున్నట్టే ఇక్కడ ఒకే మోస్తరుగా ఉండే చెప్పులు పొట్లం కడుతున్నావన్నమాట అన్నాడు కోపంగా. ఈ మాటలకు శ్రీమంతుడు నవ్వుకొని ముకుందయ్య ఇచ్చిన చెప్పులు తీసుకొని బాకీ డబ్బు ఇచ్చి వెళ్ళిపోయాడు. తరువాత ముకుందయ్య ప్రకాశం తెలివితేటలను మెచ్చుకొని గోవిందయ్యతో, చేయవలసిన పని ఏదైనా అనుభవజ్ఞుడి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుందో ఇప్పుడు నాకు అర్థమైంది. ప్రకాశాన్నే పనికి ఉంచేసుకుందాం అని అన్నాడు. ధన్యవాదాలు.